హలో అండి, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో నేను సమ్మర్ స్పెషల్గా mango juice ని చాలా టేస్టీగా, ఎక్కువ థిక్గా లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను రకరకాల మామిడి పండ్లను తీసుకున్నానండి. ఒకటే రకం కాకుండా రెండు మూడు రకాలు ఉంటాయి కదా, లాల్ బహార్ అని, బేనిషా అని, అలానే అంటు మామిడికాయ లేదా బెంగళూరా మామిడి పండు అంటారు కదా. ఇలా మన దగ్గర ఏవి రెడీగా ఉంటే వాటిని ఇలా పీల్ ఆఫ్ చేసేసుకొని సన్నగా కట్ చేసేసుకొని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. మనం ఒకటే రకం మామిడి పండుతో కూడా జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అన్నది ఒకటేలాగా ఉంటుందండి. కానీ ఇలా రకరకాల మామిడి పండ్లతో ప్రిపేర్ చేసుకుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఇంట్లోనే మాజా ప్రిపేర్ చేసుకొని తాగుతున్నంత టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకే ఇదే పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం ఈ సీజన్లో ఈ విధంగా జ్యూసెస్ని తీసుకోవచ్చు. మనకి హాయిగా చాలా టేస్టీగా కడుపులో కూడా చల్లగా ఉంటుందన్నమాట. పల్పు మొత్తం తీసేసుకున్నాక ఇలా మిక్సర్ జార్లో మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. ఇదే మిక్సర్ జార్లోకి వాటర్ని వేసుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా పంచదారని యాడ్ చేసుకోవాలి. మనం ఎంత స్వీట్గా తాగగలమో అంత యాడ్ చేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని వాటర్ని వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇలా ఎక్కడ కూడా పల్పు సపరేట్ అవ్వకుండా ఇలా కలిపేసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పలుచగా వాటర్ని యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను మొత్తం వాటర్ని వేసేసుకొని చూడండి కన్సిస్టెన్సీ ఇలా పలుచగా ఉండే విధంగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఒక బౌల్లోకి స్ట్రెయిన్ చేసేసుకోండి. అప్పుడే మనకి జ్యూస్ అనేది చాలా క్లారిటీగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ పల్ప్ అన్నది మనకి తాగేటప్పుడు డిస్టర్బెన్స్గా లేకుండా ఉంటుందన్నమాట. అందుకే నేను ఇలా మొత్తం ఫిల్టర్ చేసేస్తున్నాను. జ్యూస్ మొత్తం ఫిల్టర్ చేసుకుంటేనే మనకి బాగుంటుందండి, లేకపోతే అక్కడక్కడ పల్పు ఉండల్లాగా తగులుతూ ఉంటుంది. నార్మల్గా అయితే ఈ జ్యూస్ని మనం వేడి చేసుకొని కాసేపు కాచుకొని చల్లారిన తర్వాత కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలానే న్యాచురల్గా కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను జ్యూస్ని స్టోర్ చేసుకునే సీసాలలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడు కావాలన్నా టేస్ట్ చేయొచ్చు, గెస్ట్లకు కూడా టేస్ట్ చేయడానికి ఇవ్వచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.